అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి మాసం 22వ తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారికి ప్రారంభించబోయే పనిలో శ్రమ తగ్గుతుంది. ముందు చూపుతో వ్యవహరిస్తారు. శుభకాలమనే చెప్పవచ్చు. అనుకున్న పని నెరవేరుతుంది. పురోగతిని సాధిస్తారు. అందరినీ కలుపుకుని పోవటం వలన లక్ష్యాన్ని చేరుకుంటారు. మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు. ఆశించినటువంటి ఫలితాలు రావటానికి బాగా శ్రమిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. మంచి ఫలితాలను సాధిస్తారు. ఆర్థికంగా ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ప్రారంభించినటువంటి పనిలో సమస్యలు తొలగున ఒత్తిడిని అధిగమిస్తారు. అదేవిధంగా మనశ్శాంతి లభిస్తుంది. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. అదృష్టం వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి సంకల్పాలు అమలు చేస్తారు. స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. అనవసరమైనటువంటి వివాదాలలో తలదూర్చవద్దు. ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన వివాదాలకు తావివ్వవద్దు. అవగాహనతో సమస్యలు తొలగున మనో ఉల్లాసాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. విశేషమైనటువంటి కృషితో విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఒక శుభవార్త మానసిక ప్రశాంతతను ఏర్పరుస్తుంది. గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. బంధువులతో విభేదాలు తొలగున, అనవసరమైనటువంటి కష్టాలు తొలగున, ప్రారంభించినటువంటి పనిలో విఘ్నాలు తొలగున, అదేవిధంగా అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు. చేపట్టినటువంటి పనిలో సత్ఫలితాలను సాధిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మిత్రుల సహకారం లభిస్తుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. కొన్నాళ్ళుగా పరిష్కారం కానటువంటి సమస్యల్లో కాస్త కదలిక వస్తుంది. అదేవిధంగా శ్రమ తగ్గుతుంది. మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. ప్రణాళికాబద్ధంగా చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. మనోబలం పెరుగుతుంది. బంధువులతో విభేదాలు తొలగున. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. కీలక సమస్యలను పరిష్కరిస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఒక వ్యవహారంలో శుభ ఫలితాన్ని అందుకుంటారు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణ సహకారం ఏర్పడుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున. వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అనవసరమైనటువంటి వివాదాలలో చిక్కుకునే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. శత్రువులకు దూరంగా ఉండాలి. ఉద్యోగాలలో శ్రద్ధ తగ్గుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. కొన్ని చర్చలు మీకు లాభిస్తాయి. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారం ఆశాజనకంగా సాగున. చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. ఆప్తుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన. నూతన వాహన యోగం ఏర్పడిన. వ్యాపారం లాభసాటిగా సాగున. చేపట్టినటువంటి పనిలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందిన. గృహమున బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. మిత్రులతో వివాదాలు తొలగున. చికాకులు తొలగున. దూర ప్రయాణాలు అనుకూలంగా సాగున. వ్యాపార ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో కష్టించిన దానికి ప్రతిఫలం ఏర్పడుతుంది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు తొలగున. వ్యాపారంలో నూతన పెట్టుబడులు అందిన. చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. బంధుమిత్రుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇంటా బయట అనుకున్న దాన్ని సాధిస్తారు. కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. చిన్ననాటి మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన. గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. వృత్తి వ్యాపారం అనుకూలంగా సాగున. ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి పదవులు ఏర్పడిన. ప్రయాణాలలో అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారంలో చికాకులు తొలగున. ఇతరుల సహాయ సహకారాలు అందిన. ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన. అదేవిధంగా శుభకాలమనే చెప్పవచ్చు. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన. వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటివారి వలన మేలు చేకూరుతుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవునం. అధికారుల యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో కలిసి కీలకమైనటువంటి విషయాలను చర్చిస్తారు. వృశ్చిక రాశి వారికి శ్రీ లలిత సహస్రనామం పఠించడం వలన శుభ ఫలితాలు కలుగున.
అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.